హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani 777 cooking and blogs. ఇవాళ వ్లాగ్లో ఏంటి అంటే <clears throat> Arunachalam trip వెళ్ళి 1 మంత్ అయింది యాక్చువల్గా, బట్ టైం ఉండట్లేదు. బట్ ఆ వ్లాగ్ పెట్టాలి పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇవాళ నాకు తీరింది. మేము అరుణాచలంకి అయితే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయినాక దారి మధ్యలో కొంచెం కడుపులో కూడా ఏదో ఒకటి పడాలి కదా, సో మేము తినేసాక కొంచెం ముందుకు వెళ్తే వ్యూ అయితే జబర్దస్త్ ఉండే యాక్చువల్గా. అలా వ్యూ చూసుకొని అలాగే వెళ్ళేసరికి మాకు నైట్ అయిపోయింది యాక్చువల్గా. వెళ్ళగానే మాకు ఈ రూమ్ దొరికింది. ఈ రూమ్ చూసేసుకున్నాం, చూస్ చేసేసుకున్నాము. రూమ్ చూసేసుకొని ఆయనతో <clears throat> fresh అయిపోయినాం. ఫ్రెష్ అయిపోగానే ఇంకా చలో అరుణాచలం. ఇంకా ఆ దేవుని దర్శనము, గిరి ప్రదక్షిణ, నిజంగా అక్కడికి వెళ్ళినాక ఎంత పీస్ఫుల్ అంటే అంత పీస్ఫుల్ చెప్తా. మన అక్కడికి వెళ్ళగానే మనము ఇంకా ఫ్రెష్ అయ్యి వెళ్తుంటే ఆంటీ ఉండి బొట్టు అనేసి అంటే సరే అని చెప్పేసి ఇంకా బొట్టు పెట్టేసుకొని, దేవుని బొట్టు పెట్టేసుకొని, నాకు యాక్చువల్గా ఫస్ట్ కింద కుంకుమ ఉండాలి, మెయిన్గా కుంకుమ ఉండాలి. ఎక్కడ అక్కడ అని చూస్తే అమ్మాయి మా దగ్గర దొరికిందని చెప్పి కింద కూడా పెట్టు పెట్టు అని చెప్పేసి మేము పెట్టించుకున్నాం. ఫైనల్గా చూసారా మన రాజగోపురం, ఇది ఎంట్రన్స్ అనమాట. దేవుంది ఎంట్రన్స్. మంచిగా అక్కడ ఫస్ట్ ఇక్కడ మొక్కుకొని దీపం ముట్టించేసి కొబ్బరికాయ కొట్టుకొని భగవంతుడు అంతా నీదే దయ అని చెప్పేసి ఇంకా మేము మంచిగా అరుణాచలేశ్వరుణ్ణి మొక్కి <clears throat> ఇంకా మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. మా డుగ్గు కూడా చేశాడు యాక్చువల్గా, స్టూలర్ తీసుకెళ్ళాము. మా చిన్నోడు కూడా, మా అక్క బాబు చిన్నోడు కూడా చేసేసాడు. నిజం చెప్పాలి అని అంటే 14 కిలోమీటర్సా అని చెప్పేసి చాలా అనుకుంటాము. మాకు అసలు కొంచెం కూడా మాకు లెగ్స్ పెయిన్ అనేది రాలేదు. 14 కిలోమీటర్స్ మేము ఎంత మంచిగా మా మమ్మీ చేసింది, మా డాడీ చేసిండు, మాకు కొంచెం కూడా ఎక్కడ అలసట అనిపించలేదు. వెళ్తుంటే వెళ్తుంటే మనకి 8 లింగాలు వస్తాయి దేవునివి. అన్ని లింగాలు కూడా మేము దర్శనం చేసుకున్నాము. మంచిగా మా గిరి ప్రదక్షిణ అయితే చాలా మంచిగా అయిపోయింది. కానీ మేము ఎక్కడ అలసిపోలేదు. అంతా శివయ్య లీల. నిజంగా చెప్పాలంటే శివయ్య లీల. మనం ఇక్కడ 3 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ అలా నడవగానే మనకి నిజంగా మనతోని కాదు యాక్చువల్గా. బట్ 14 కిలోమీటర్స్ నడిచినాక కూడా మాకు ఏమి ఇంత అలసట రాలేదు. చూడండి వెళ్తుంటే మనకి చాలా దేవుళ్ళు పాదాలు అయితే నాకు చాలా కనువిందుగా కనిపించినాయి. చాలా బాగుండే యాక్చువల్గా. బట్ ఏమీ కాలేదు నిజంగా శివయ్య లీల అక్కడ. మన మనసు ఎంతో ప్రశాంతత, నిజంగా ప్రశాంతత కోసమే నేను అక్కడ వెళ్ళాను. నా మనసు ఇప్పుడు చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయ్యింది. వెళ్తుంటే దారి మధ్యలో మనకి ఊదు అవి ఇవి వేస్తారు కదా, ఇవి చాలా రకాలు ఉండే యాక్చువల్గా అక్కడ. మమ్మీ ఊరుకుంటుందా, అగో అన్నీ ఆమెకు నచ్చినవి అన్నీ తీసేసుకుంది.
మంచిగా కొనేసుకుంది అక్కడ అన్ని దారి మధ్యలో కనిపించేసరికి. కానీ ఇక్కడ కొండ ఏంటంటే యాక్చువల్‌గా మన ఆకాశం మన కొండ తగిలినట్టు చూస్తున్నారు కదా వీడియోలో, అట్లా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ వీడియో. దేవుడికి కొండ కనిపించినట్టు. ఇది మెయిన్‌గా ఏంటి అంటే నాకు కాళ్ళు గుంజి కాదు, నాకేదో ఇంకేదో కావాలని ఎక్స్‌పీరియన్స్. జస్ట్ అదేంటి నేను ఎక్స్‌పీరియన్స్ చేయాలని చెప్పి నేను ఈ మసాజ్ అనేది చేయించుకున్నాను. దానివల్ల పెద్ద యూజ్ ఏం లేదు యాక్చువల్‌గా. అంత పెద్ద యూజ్ ఏం లేదు కానీ <coughs> జస్ట్ నేను ఎక్స్‌పీరియన్స్ చేయాలని చెప్పి కొంచెం అక్కడ ఉన్నంతసేపు కొంచెం బాగా అనిపించింది. అలా మసాజ్ చేయించుకున్నాను. ఫైనల్‌గా ఏంటి అంటే నేను ఈ టోపీ అమ్మని యాక్చువల్‌గా యూట్యూబ్‌లో చూసి, చూసి, చూసి ఈమె ఏంటి అది ఇది అనుకున్నా. కానీ నాకు అక్కడ కూడా అర్థం కాలేదు. తను రాంగానే అందరు అట్లా తన ఎంబటి పడ్డరు, అది ఇది చేసిర్రు కానీ నాకు అర్థం కాలేదు. ఏంటో టోపీ అమ్మ. బట్ ఓకే. అమ్మ దర్శనం కూడా మాకు అయిందని అది కూడా మాకు ఒక హ్యాపీనెస్. కరెక్ట్ మోర్గమ్మ మోక్ష మార్గం దగ్గరికి రాగానే అమ్మ కనిపించింది మాకు. సరే అని చెప్పేసి అది కూడా మాకు ఒక పాజిటివ్ అనిపించింది. అక్కడ ఒక అతను రాగానే అమ్మ బండెక్కేసి వెళ్ళిపోయింది. ఇది టెంపుల్ లోపల అనమాట. టెంపుల్లో యాక్చువల్‌గా ఫోన్స్ అలౌడ్ ఉన్నాయి. బట్ వీడియోస్ తీయొద్దు. అందుకే కొంచెం ఇట్లా తీసిన. లాస్ట్ ఇంకా మేము దర్శనం అయిపోయినాక దర్శనం అయితే చాలా మంచిగా అయింది. ఆ శివయ్య అక్కడ అరుణాచలం నిజం చెప్పాలంటే మనంతలో మనం అనుకుంటే పోము. శివయ్య పిలిస్తేనే పోతామంటారు. నిజంగా శివయ్య పిలుపొచ్చి నేను పోయినందుకు చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను నేనైతే. ఓం నమః శివాయ.